ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి సాయి సచ్చరిత్రము నలభై మూడు నలభై నాలుగు అధ్యాయములు. బాబా సమాధి చెందుట, ముందుగా సన్నాహం, ఇటుకరాయి విరుగుట, డెబ్బై రెండు గంటల సమాధి, బాపు సాహెబ్ జోగ్ సన్యాసము, అమృతతుల్యమగు బాగా బాబా పలుకులు, నేననగా నెవరు. నలభై మూడు మరియు నలభై నాలుగు అధ్యాయములు కూడా బాబా శరీర త్యాగం చేసిన కథనే వర్ణించినవి కనుక వాటిని ఒకచోట చేర్చుట జరిగినది. ముందుగా సన్నాహం. హిందువులోనెవరైనా మరణించుటకు సిద్ధముగానున్నప్పుడు మత గ్రంథములు చదివి వినిపించుట సాధారణాచారం. ఏలన ప్రపంచ విషయముల నుండి అతని మనస్సును మరలించి భగవద్విషయములందు లీనమునర్చినచో అతడు వరమును పరమును సహజముగాను సులభముగాను పొందును. పరీక్షిన్మహారాజు బ్రాహ్మణ ఋషిబాలునిచే శపించబడి వారం రోజుల్లో చనిపోవుటకు సిద్ధంగానున్నప్పుడు గొప్ప యోగియగు శుకుడు భాగవత పురాణమును ఈ వారంలో బోధించెను. ఈ అభ్యాసం ఇప్పటికీ అలవాటులోనున్నది. చనిపోవుటకు సిద్ధంగానున్న వారికి గీత, భగవ భాగవతము మొదలగు గ్రంథములు చదివి వినిపించెదరు. కానీ బాబా భగవంతుని అవతారమగుటచే వారికట్టది అవసరం లేదు. కానీ బాబా ఇతరులకు ఆదర్శంగా ఉండుటకు ఈ అలవాటును పాటించిరి. త్వరలోనే దేహత్యాగం చేయనున్నానని తెలియగానే వారు అజేయను నాతని పిలిచి రాజవిజయమును గ్రంథమును పారాయణ చేయమనిరి. అతడు వారములో గ్రంథమును ఒకసారి పఠించెను. తిరిగి దానిని చదువుమని బాబా ఆజ్ఞాపించగా అతడు రాత్రింబవళ్ళు దానిని చదివి మూడు దినంలో రెండవ పారాయణం పూర్తి చేసెను. ఈ విధంగా పదకొండు దినములు గడిచెను. అతడు తిరిగి మూడు రోజులు చదివి అలసిపోయెను. బాబా అతనికి సెలవిచ్చి పొమ్మనెను. బాబా నెమ్మదిగా నుండి ఆత్మానుసంధానంలో మునిగి చివరి క్షణమైన చివరి క్షణమునకై ఎదురు చూచుచుండిరి. రెండు మూడు దినముల ముందు నుండి బాబా గ్రామం బయటకు పోవుట, భిక్షాటనం చేయుట మొదలగునవి మాని మసీదులో కూర్చుండిరి. చివరి వరకు బాబా చైతన్యంతో నుండి అందరినీ ధైర్యంగా నుండుడని సలహా ఇచ్చిరి. వారెప్పుడు పోయెదరో ఎవరికీ తెలియనీయలేదు. ప్రతిదినము కాకాసాహెబ్ దీక్షిత్, శ్రీమాన్ బూటియు వారితో కలిసి మసీదులో భోజనం చేయుచుండెడివారు. ఆనాడు అనగా పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనవ తారీఖు హారతి పిమ్మట వారిని వారి వారి బసలకు పోయి భోజనం చేయమనిరి. అయినను కొంతమంది లక్ష్మీబాయి సిందే, భాగోజీ సిందే, బాయాజీ, లక్ష్మణ్ బాలాసింపి, నానాసాహెబ్ నిమోన్కర్ అక్కడనే ఉండిరి. దిగువ మెట్ల మీద శ్యామ కూర్చొని ఉండెను. లక్ష్మీబాయి షిందేకు తొమ్మిది రూపాయలను దానం చేసిన పిమ్మట బాబా తన కాస్థలం అనగా మసీదు బాగా లేదనియు, అందుచేత తనను రాతితో కట్టిన బూటీ మేడలోనికి తీసుకొని పోయిన అచ్చట బాగుగా ఉండుననియు చెప్పెను. ఈ తుది పలుకులాడుచు బాబా బయాజీ తాత్యాకోతేపై ఒరిగి ప్రాణాలు విడిచెను. భాగోజీ దీనిని కనిపెట్టెను. దిగువ కూర్చొనిన్న నానాసాహెబ్ నిమోన్కర్కు ఈ సంగతి చెప్పెను. నానాసాహెబ్ నీళ్లు తెచ్చి బాబా నోటిలో పోసెను. అవి బయటకు వచ్చెను. అతడు బిగ్గరగా ఓ దేవా అని అరిచెను. ఇంతలో బాబా కండ్లు తెరిచి మెల్లగా ఆ అనెను. బాబా తమ భౌతిక శరీరమును విడిచిపెట్టెనని తేలిపోయెను.
బాబా సమాధి చెందెనను సంగతి షిరిడీ గ్రామంలో కార్చిచ్చువలె వ్యాపించెను. ప్రజలందరూ స్త్రీలు, పురుషులు, బిడ్డలు మసీదుకు పోయి ఏడవసాగిరి. కొందరు బిగ్గగా బిగ్గరగా నేడ్చిరి, కొందరు వీధులలో నేడ్చుచుండిరి, కొందరు తెలివి తప్పి పడిరి. అందరి కండ్ల నుండి నీళ్లు కాలువల వలె పారుచుండెను. అందరును విచారగ్రస్తులయ్యిరి. కొందరు సాయిబాబా చెప్పిన మాటలు జ్ఞప్తికి చేసుకుని మొదలెడిరి. మునుముందు ఎనిమిదేండ్ల బాలునిగా ప్రత్యక్షమయ్యెదనను బాబా తమ భక్తులతో చెప్పెరని ఎకరనిరి. ఇవి యోగీశ్వరుని వాక్కులు కనుక నెవ్వరునూ సందేహింపనక్కర్లేదు. ఏలన కృష్ణావతారంలో శ్రీకృష్ణ శ్రీ మహావిష్ణువు ఈ కార్యం నెనర్చెను. సుందర శరీరంతో ఆయుధములు కలిగిన చతుర్భుజములతో శ్రీకృష్ణుడు దేవికి దేవికి కారాగారమైన ఎనిమిదేండ్ల బాలుడుగానే ప్రత్యక్షమయ్యెను. ఆ అవతారమున శ్రీకృష్ణుడు భూమి భారమును తగ్గించెను. ఈ అవతారము అనగా సాయిబాబా భక్తులను ఉద్ధరించుటకై వచ్చినది కనుక సంశయింప కారణమేమున్నది? యోగుల జాడలు అగమ్య గోచరములు. సాయిబాబాకు తమ భక్తులతోటి సంబంధం ఈ యొక్క జన్మతోటిదే కాదు, అది కడచిన జన్మ డెబ్బది రెండు జన్మల సంబంధము. ఇట్టి ప్రేమ బంధములు కలిగించిన యా మహారాజు ఎచటికో పర్యటనకై వెళ్ళిపోయినట్టునని పించుట వలన వారు శీఘ్రంగానే తిరిగి వత్తురని దృఢ విశ్వాసం భక్తులకు గలదు. బాబా శరీరం నెట్లు సమాధి చేయవలెనని విషయము గొప్ప సమస్య ఆయెను. కొందరు మహమ్మదీయులు బాబా శరీరమును ఆరుబయట సమాధి చేసి దానిపై గోరీ కట్టవలెననిరి. కుశాల్ చంద్, అమీర్ షక్కర్ కూడా ఈ అభిప్రాయమునే వెలబుచ్చిరి. కానీ రామచంద్ర పాటీలు అను గ్రామ మున్సబు గ్రామంలోని వారందరితో నిశ్చయమైన దృఢకంఠ స్వరంతో, మీ ఆలోచన నాకు సమ్మతము కాదు, బాబా శరీరం రాతివాడలోనే పెట్టవలసినదే అనెను. అందుచే గ్రామస్తులు రెండు వర్గములుగా విడిపోయి ఈ వివాదం ముప్పై ఆరు గంటలు జరిపిరి. బుధవారం ఉదయం గ్రామంలోని జ్యోతిష్కుడును శ్యామాకు మేనమామయును శ్యామాకు మేనమామయగు లక్ష్మణ్ మామ జోషికి బాబా స్వప్నంలో కనిపించి చేయి పట్టి లాగి ఇట్లనెను, త్వరగా లెమ్ము, బాపు సాహెబ్ నేను మరణించితననుకొంచున్నాడు, అందుచేనతడు రాడు, నీవు పూజ చేసి కాకడ హారతిని ఇమ్ము. లక్ష్మణ్ మామ సనాతనాచార పరాయణుడైన బ్రాహ్మణుడు. ప్రతిరోజు ఉదయం బాబాని పూజించిన పిమ్మట తక్కిన దేవతలను పూజించెడివాడు. అతడికి బాబా యందు పూర్ణ భక్తి విశ్వాసములుండెను. ఈ దృశ్యమును చూడగానే పూజాద్రవ్యముల పల్లెను చేత ధరించి మౌల్వీలు ఆటంకపరచుచున్నను పూజను హారతిని చేసిపోయెను. మిట్ట మధ్యాహ్నం బాపు సాహెబ్ జోగ్ పూజాద్రవ్యములతో అందరితో మామూలుగా వచ్చి మధ్యాహ్న హారతిని నెరవేర్చెను. బాబా తుది పలుకులను గౌరవించి ప్రజలు వారి శరీరమును వాడాలో నుంచుటకు నిశ్చయించి అచటి మధ్య భాగమున తవ్వుట ప్రారంభించిరి. మంగళవారం సాయంకాలం రాహతా నుండి సబ్ ఇన్స్పెక్టర్ వచ్చెను. ఇతరులు తక్కిన స్థలం నుండి వచ్చిరి. అందరూ దానిని ఆమోదించిరి. ఆ మరుసటి ఉదయం అమీర్ భాయ్ బొంబాయి నుండి వచ్చెను. కోపర్గాం నుండి మామలతాదారు వచ్చెను. ప్రజలు భిన్న అభిప్రాయములతోనున్నట్లు తోచెను. కొందరు బాబా శరీరమును బయటనే సమాధి చేయవలెనని పట్టుబట్టిరి. కానీ మామలతాదారు ఎన్నిక ద్వారా నిశ్చయించవలెననెను.
వాడాను ఉపయోగించుటకు రెండు రెట్ల కంటే ఎక్కువ ఓట్లు వచ్చెను. అయినప్పటికీ జిల్లా కలెక్టర్తో సంప్రదించవలనని అతడనెను. కనుక కాకాసాహెబ్ దీక్షిత్ అహ్మద్నగర్ పోవుటకు సిద్ధపడెను. ఈ లోపల బాబా ప్రేరేపణ వలన రెండవ పార్టీ యొక్క మనస్సు మారెను. అందరూ ఏకగ్రీవంగా బాబాను వాడాలో సమాధి చేయుటకు అంగీకరించిరి. బుధవారం సాయంకాలం బాబా శరీరమును ఉత్సవముతో వాడాకు తీసుకుని పోయిరి. మురళీధరుని కొరకు కట్టిన చోట శాస్త్రోక్తంగా సమాధి చేసిరి. యథార్థముగా బాబాయే మురళీధరుడు. వాడా దేవాలయమయ్యెను. అది ఒక పూజా మందిరమాయెను. అనేక మంది భక్తులచ్చటకు పోయి శాంతి సౌఖ్యములు పొందుచున్నారు. ఉత్తర క్రియలు బాబాసాహెబ్ బాలాసాహెబ్ బాటే ఉపాసనీ బాబా నెరవేర్చిరి. ఉపాసనీ బాబా బాబాకు గొప్ప భక్తుడు. ఈ సందర్భంలో ఒక విషయం గమనించవలెను. ప్రొఫెసర్ నార్కే కథనం ప్రకారం బాబా శరీరం ముప్పై ఆరు గంటలు గాలి పట్టినప్పటికీ అది బిగిసిపోలేదు. అవయవములన్నీ సాగుచుండెను. బాబా కపిని చింపకుండా సులభముగా తీయగలిగిరి. ఇటుకరాయి విరుగుట. బాబా భౌతిక శరీరమును విడుచుటకు కొన్ని దినముల ముందు ఒక దుశ్శకునమయ్యెను. మసీదులో ఒక పాత ఇటుక ఉండెను. బాబా దానిపై చేయి వేసి ఆనుకొని కూర్చుండువారు. రాత్రులందు దానిపై ఆనుకొని ఆసనస్థులగుచుండిరి. అనేక సంవత్సరములు ఇట్లు గడిచెను. ఒకనాడు బాబా మసీదులో లేనప్పుడు ఒక బాలుడు మసీదును శుభ్రపరచుచు దానిని చేతితో పట్టుకొని ఉండగా అది చేతి నుండి జారి కింద పడి రెండు ముక్కలైపోయెను. ఈ సంగతి బాబాకు తెలియగానే వారు మిగులు చింతించి ఇట్లని ఏడ్చిరి. ఇటుక కాదు, నా అదృష్టమే ముక్కలు ముక్కలుగా విరిగిపోయినది. అది నా జీవితపు తోడు నీడ. దాని సహాయం వల్లనే నేను ఆత్మానుసంధానం ఆత్మానుసంధానం చేయుచుండెడివాడను. నా జీవితమునందు నాకెంతో ప్రేమయో దాని యందు నాకంత ప్రేమ. ఈరోజు అది నన్ను విడిచినది. ఎవరైనా ఒక ప్రశ్న అడగవచ్చును, బాబా నిర్జీవియగు ఇటుక కోసం ఇంత విచారపడనేలా? అందులకు హేమంత్ పంత్ ఇట్లు సమాధానమిచ్చెను. యోగులు బీదవారికి నిస్సహాయులకి సహాయం చేయుటకై అవతరించెదరు. వారు ప్రజలతో కలిసి మనులున్నప్పుడు ప్రజల వలె నటింతురు. వారు మనవలే బాహ్యమునకు నవ్వెదరు, ఆడెదరు, ఏడ్చెదరు. కానీ లోపల వారు శుద్ధ చైతన్యులై వారి కర్తవ్య నిధులను ఎరుగుదురు. డెబ్భై రెండు గంటల సమాధి. ఇటుక విరుగుటకు ముప్పై రెండు సంవత్సరములకు పూర్వం అనగా పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో బాబా సీమోల్లంఘనము చేయు ప్రయత్నించెను. ఒక మార్గశిర పౌర్ణమి నాడు బాబా ఉబ్బసం వ్యాధితో మిక్కిలి బాధపడుచుండెను. దానిని తప్పించుకొనుటకై బాబా తన ప్రాణమును పైకి తీసుకొని పోయి సమాధిలో నుండవలెననుకొని భక్త మహల్సాపతితో నిట్లనిరి: నా శరీరమును మూడు రోజుల వరకు కాపాడము. నేను తిరిగి వచ్చినట్లయితే సరే, లేని యెడల నా శరీరం ఎదురుగానున్న ఖాళీ స్థలంలో పాతిపెట్టి గుర్తుగా రెండు జెండాలను పాతుము అని స్థలమును చూపిరి.
ఇట్లనుచు రాత్రి పది గంటలకు బాబా క్రింద కూలెను. వారి ఊపిరి నిలిచిపోయెను. వారి నాడి కూడా ఆడకుండెను. శరీరంలో నుండి ప్రాణం పోయినట్లుండెను. ఊరి వారందరూ అచ్చటికి చేరి న్యాయ విచారణ చేసి బాబా చూపిన స్థలంలో సమాధి చేయుటకు నిశ్చయించిరి. కానీ మహల్సాపతి అడ్డగించెను. తన ఒడిలో బాబా శరీరం నుంచుకొని మూడు రోజులట్లే కాపాడుచూ కూర్చుండెను. మూడు దినముల పిమ్మట తెల్లవారుజామున మూడు గంటలకు బాబా శరీరంలో ప్రాణమున్నట్లు కనిపించెను. ఊపిరి ఆడనారంభించెను. కడుపు కదిలెను. కండ్లు తెరిచెను. కాళ్ళు చేతులు సాగదీయుచు బాబా లేచెను. దీనిని బట్టి చదువరులు ఆలోచించిన విజయమే విషయమేమన బాబా మూడు మూరల శరీరమా లేక లోపలున్న యాత్మనా? పంచభూతాత్మకమగు శరీరం నాశనమగును. శరీరం అశాశ్వతము కాదు. లోనున్న ఆత్మ పరమసత్యము, అమరము, శాశ్వతము. ఈ శుద్ధ సత్తాయే బ్రహ్మము. అది ఏ పంచేంద్రియములను మనస్సును స్వాధీనమందుంచుకున్నది, పరిపాలించున్నది. అది ఏ సాయి. అది ఏ ఈ జగత్తునందు గల వస్తువులన్నింటి యందు వ్యాపించియున్నది. అది లేని స్థలము లేదు. అది తాను సంకల్పించుకొనిన కార్యమును నెరవేర్చుటకు భౌతిక శరీరం వహించెను. దానిని నెరవేర్చిన పిమ్మట శరీరమును విడిచెను. సాయి ఎల్లప్పుడూ ఉండువారు. అట్లనే పూర్వం గానుగాపురంలో వెలసిన దత్తదేవతని అవతారమగు శ్రీ నృసింహ సరస్వతియు వారి సమాధి చెందుట బాహ్యమునకే గాని సమస్త చేతనాచేతనములందు కూడా గూడ నుండి వారిని నియమించువారును పరిపాలించును వారును వారే. ఈ విషయం ఇప్పటికిని సర్వస్వ శరణాగతి చేసిన వారికిని మనస్ఫూర్తిగా భక్తితో పూజించు వారికిని అనుభవనీయమైన సంగతి. ప్రస్తుతం బాబా రూపము చూడ వీలులేనప్పటికీ మనం షిరిడీకి వెళ్ళినచో వారి జీవితమెత్తు పటము మసీదులోనున్నది. దీనిని శ్యామారావు జైకరన్ గొప్ప చిత్రకారుడును బాబా భక్తుడను రాసి ఉన్నాడు. భావుకుడు భక్తుడు భక్తుడునైన ప్రేక్షకునికి ఈ పటము ఈనాటికి బాబాను భౌతిక శరీరంతో చూచినంత తృప్తి కలుగజేయును. బాబాకు ప్రస్తుతం భౌతిక శరీరం లేనప్పటికీ వారక్కడనే కాక ప్రతి చోటను నివసించుచు పూర్వం వలనే తమ భక్తులకు మేలు చేయుచున్నారు. బాబా వంటి యోగులు ఎన్నడూ మరణించరు. వారు మానవుల వలె కనిపించినను నిజమైన వారే నిజముగా వారే దైవము. బాపు సాహెబ్ జోగ్ సన్యాసం. జోగ్ సన్యాసం పుచ్చుకున్న కథతో హేమాడ్ పంత్ ఈ అధ్యాయంను ముగించుచున్నారు. శాకారాం హరి ఉరఫ్ బాపు సాహెబ్ జోగ్ పూణే నివాసి సుప్రసిద్ధ వార్కరి విష్ణుబువా జోగ్ గారికి చిన్నాయన. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరమున సర్కారు ఉద్యోగం నుండి విరమించిన తరువాత పీడబ్ల్యూడి సూపర్వైజర్గా ఉండేవారు. భార్యతో షిరిడీకి వచ్చి నివసించుచుండెను. వారికి సంతానం లో లేకుండెను. భార్యాభర్తలు బాబాని ప్రేమించి బాబా సేవయందే కాలమంతయు గడుపుచుండిరి. మేఘశ్యాముడు చనిపోయిన పిమ్మట బాపు సాహెబ్ జోగ్ మసీదులోను చావదిలోను కూడా బాబా మహాసమాధి పొందు వరకు హారతి ఇచ్చిచుండెను. అదియునుగాక ప్రతిరోజు సాటేవాడాలో జ్ఞానేశ్వరియు ఏకనాథ భాగవతమును చదివి వినవచ్చిన వారందరికీ బోధించుచుండెను. అనేక సంవత్సరములు సేవ చేసిన పిమ్మట జోగ్ బాబాతో, నేనిన్నాళ్ళు నీ సేవ చేసి తిని, నా మనస్సు ఇంకనూ శాంతం కాలేదు. యోగులతో సహవాసం చేసినను నేను బాగు కాకుండుటకు గల కారణమేమి?
ఎప్పుడు కటాక్షించెదవు అనెను. ఆ ప్రార్థన విని బాబా, కొద్ది కాలంలో నీ దుష్కర్మల ఫలితం నశించును, నీ పాపపుణ్యములు భస్మమగును. ఎప్పుడు నీవు అభిమానమును పోగొట్టుకొని మోహమును రుచిని జయించెదవో, ఆటంకములన్నింటినీ కడిచెదవో, హృదయపూర్వకముగా భగవంతుని సేవించుచు సన్యాసమును పుచ్చుకొనెదవో అప్పుడు నీవు ధన్యుడు అయ్యెదవు అనిరి. కొద్ది కాలం పిమ్మట బాబా పలుకులు నిజమాయెను. అతని భార్య చనిపోయెను. అతనికి ఇంకొక అభిమానం ఏదియు లేకుండాచే అతడు స్వేచ్ఛాపరుడై సన్యాసమును గ్రహించి తన జీవిత పరమావధిని పొందెను. అమృతతుల్యమగు బాబా పలుకులు. దయాదాక్షిణ్యమూర్తియగు సాయిబాబా పెక్కుసారుల మసీదులో ఇదిగో మధుర వాక్యములు పలికిరి. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శించెదరు. నేను లేక ఈ జగత్తంతయు వానికి శూన్యం. నా కథలు తప్ప మరేమీయూ చెప్పడు. సదా నన్నే ధ్యానంలో చేయును. నా నామమునే ఎల్లప్పుడూ జపించుచుండెను. ఎవరైతే సర్వస్వ శరణాగతి చేసి నన్నే ధ్యానింతురో వారికి నేను రుణస్థుడను. వారికి మోక్షమునిచ్చి వారి రుణము తీర్చుకొనెదను. ఎవరైతే నన్ను చింతించుచు నా గూర్చియే దీక్షతో నందురో, ఎవరైతే నాకు అర్పించినదే ఏమి తినరో అట్టి వారిపై నేను ఆధారపడి ఉందును. ఎవరైతే నా సన్నిధానమునకు వచ్చెదరో వారు నదీ సముద్రంలో కలిసిపోయినట్లు నాలో కలిసిపోవుదురు. కనుక నీవు గర్వము అహంకారము లేక లేశమై లేకుండా లేశమైన లేకుండా నీ హృదయంలో నన్ను హృదయంలోనున్న నన్ను సర్వస్వ శరణాగతి లేయవలెను. నేననగా ఎవరు? నేననగా నెవ్వరో సాయిబాబా ఎన్నోసార్లు బోధించిరి. వారిట్లనిరి, నన్ను వెదుకుటకు నువ్వు దూరము గాని మరెచ్చటికి గాని పోనక్కరలేదు. నీ నామము నీ ఆకారము విడిచినచో నీలోవే నీలోనే గాక అన్ని జీవుల్లోనూ చైతన్యము లేదా అంతరాత్మయని ఒకటి ఉండును. అదే నేను. దీనిని నీవు గ్రహించి నీలోనే గాక అన్నిటిలోని నన్ను చూడుము. దీనిని నీవు అభ్యసించినచో సర్వశాపకత్వమనుభవించి నాలో ఐక్యం పొందెదవు. హేమంత్ పంత్ చదువరులకు ప్రేమతో నమస్కరించి వేడినదేమనగా వారు వినయ విధేయతలతో దైవమును, యోగులను, భక్తులను ప్రేమింతురుగాక. బాబా పెక్కుసారులు ఎవరైతే ఇతరులను నిందించుదురో వారు నన్ను హింసించిన వారు అగుదురు. ఎవరైతే బాధలను అనుభవించెదరో ఓర్చుకొందురో వారు నాకు ప్రీతి కూర్చెదరు అని చెప్పిరి కదా. బాబా సర్వవస్తు జీవ సముదాయంలో నైక్యమై ఉన్నారు. భక్తులకు నలుప్రక్కల నుంచి సహాయపడెదరు. సర్వజీవులను ప్రేమించుట తప్ప వారు మరేమీ కోరరు. ఇట్టి శుభమైన పరిశుభ్రమైన అమృతం వారి పెదవుల నుండి స్రవించుచుండెను. హేమంత్ పంత్ ఇట్లు ముగించుచున్నారు. ఎవరు బాబా కీర్తిని ప్రేమతో పాడెదరో, ఎవరు దానిని భక్తితో వినెదరో ఉభయులను సాయిలో నైక్యమగుదురు. నలభై మూడు నలభై నాలుగు అధ్యాయములు సంపూర్ణం. జై బోలో శ్రీ సాయినాథ్ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.